అదే కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీకి వాళ్ళకు చెందినటువంటి వాళ్ళ భాగస్వామైనటువంటి వాళ్ళే వెళ్ళి ఈయన ఈ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అక్రమ మైనింగ్ని ఏ విధంగా అడ్డుకున్నారో మనమంతా చూసాము. రోజుకి ఎంత వస్తుంది ఏంటి అన్ని విషయాలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అన్నీ బయట పెడతా, అన్నీ బయట పెడతా. ఏ విధంగా అక్రమ మైనింగు అవినీతి నువ్వు చేస్తున్నావో ఈ జనమంతా చూస్తూ ఉన్నారు. మా దాకొద్దు, మీ భాగస్వాములే మీరు చేస్తున్న అవినీతిని బయటపెట్టింది. కాబట్టి ఎంత పీక్స్కి చేరారో ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఇంకా చాలా ఉన్నాయి ఇంకా మాట్లాడాలంటే. ఇంకా రేషన్ మాఫియా గురించి చెప్పే పనే లేదు. రేషన్ మాఫియా రోజుకు ఒక ఆర్టికల్ చూస్తున్నాం న్యూస్ పేపర్లో, రేషన్ మాఫియా ఏ విధంగా నడిపిస్తూ ఉన్నారు. ఇక గుట్కా దంద గురించి చెప్పేదే లేదు. ఇక ప్యాకాట్ అయితే ఎప్పుడు లేదు. అన్న నేను మీ అందరిని ఒకటి అడుగుతా ఉన్నాను, మనం ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ప్యాకాట్ నడిచిందా? నడిచిందా? ఎక్కడన్నా విన్నారా? ఎక్కడన్నా ఆడోళ్ళు ఏడ్చుకుంటూ కూర్చున్నారా చెప్పండి? ఈ రోజున ఎంతమంది ఏడుస్తున్నారు. ఈ రోజు ఏ విధంగా ప్యాకాటను మీరు మీ మనుషులు నడిపిస్తున్నారో మొత్తం చూస్తూ ఉన్నారు. ఈరోజు జరగంది ఏమీ లేదు, నడవంది ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే కనుసైగలో నడుస్తూ ఉంది. ఇక ఒక్కడే బతకాలి, అతని మనుషులే బతకాలి ఏదైనా. ఎందుకు ఈ మాట అంటున్నంటే దానికి కూడా చెప్తానన్నా, ఈ ఊరికే అంటాం ఊరికే అంటాం మనకు కూడా ఉండదు. రాత్రి ఈ ప్రోగ్రాం గురించి టౌన్లో ఓ చోట ఫ్లెక్సీలు వేయించామన్నా. సరే రాత్రి వచ్చి ఏర్పాట్లు చేసి మన పిల్లలంతా కూడా ఈ ఫ్లెక్సీలు కడదామంటే ఆ ఫ్లెక్సీలు తీసుకొని పోదామని పోతే ఆ ఫ్లెక్సీలు ప్రింట్ కొట్టిన అతన్ని, మరి కమిషనర్ ఎంత ఖాళీగా ఉన్నాడు చూడండి. కమిషనర్ వెళ్ళి ఎందుకు కొట్టావని చెప్పి ఆ ఫ్లెక్సీలు ప్రింట్ షాప్ దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరిస్తాడు. అతన్ని బెదిరించి అక్కడ దాకా అవుద్ది. ఆ నెక్స్ట్ ఈ సిఐ గారు తీసుకొస్తాడు ఆయన్ని, తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతాడు, వైసీపీ వాళ్ళ ఫ్లెక్సీలు ప్రింట్ చేస్తావా నువ్వు అని చెప్పి. ఇక మిగతా ఫ్లెక్స్ షాప్ వాళ్ళందరికీ ఫోన్లు చేస్తారు, టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీలు తప్పితే వైసీపీ వాళ్ళవి కట్టొద్దు, కొట్టొద్దు, ఇవ్వద్దు, అసలుకి తీసుకోవద్దు, తీసుకుంటే మీ షాపు ఇక అంతే, మీ షాప్ ఉండదు ఇక అని. రాత్రి ఆ ఫ్లెక్సీ షాప్ అతన్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టారు. నేను తప్పు మాట్లాడితే తీయమనండి, సీసీటీవీ ఫుటేజ్ తీయమనండి పోలీస్ స్టేషన్లో, టౌన్ స్టేషన్లో.